Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు మనం ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే కలవు. మనం ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మనం మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే జాతీయ పోషకాహార వారం అంటూ రావడం అయితే జరిగింది. ఇది సెప్టెంబర్ 1 నుండి 7 వరకు అయితే జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 1 నుంచి 7 వరకు ఈ న్యూట్రిషన్ వీక్ అనేది అయితే జరుపుకుంటారు. అయితే ఈ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 1 నుండి 7 వరకు జాతీయ పోషకాహార వారోత్సవాలు జరుగుతాయి. భారత ప్రభుత్వ ఆహార పోషకాహార బోర్డు సహకారంతో కేంద్ర మహిళా శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ అయితే ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అయితే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటనగా ప్రజలకు అవగాహన కల్పించడం, ఆరోగ్యమైన ఆహారంను అలవాటును ప్రోత్సహించడం. ఈ ఆరోగ్యమైన ఆహారం తీసుకోవడం వలన, పోషకాహారాన్ని తీసుకోవడం వలన మనకు వ్యాధులు రాకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎలా అనేది వీరైతే వీళ్ళకు అవగాహన అయితే కల్పిస్తారు ప్రజల్లో. మరొక అప్డేట్ చూసినట్లయితే ఎయిర్ ఫోర్స్ డిప్యూటీ చీఫ్గా తేజిందర్ సింగ్ అంటూ రావడం అయితే జరిగింది. భారత వైమానిక దళ వైస్ చీఫ్గా ఎయిర్ మార్షల్ తేజిందర్ సింగ్ బాధ్యతలు అయితే స్వీకరించారు. ఇతను 1987 జూన్లో 13న ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఫైటర్ బ్రాంచ్లో నియామకం అయితే అయ్యారు. ఎయిర్ మార్షల్ తేజిందర్ సింగ్ ఒక ఫైటర్ స్క్వాడ్రన్ రాడార్ స్టేషన్ ప్రధాన పోరాట స్థావరానికి నాయకత్వం అయితే వహించారు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే 40 లక్షల బ్యాక్లాగ్లను భర్తీ చేయాలంటూ అయితే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి ఎస్టీ, ఎస్సీ, ఓబీసీ మైనార్టీల సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 40 లక్షల బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీ సంఘాలు అయితే చాలా సమైక్యంగా చేకూరి ఈ డిమాండ్ అయితే చేస్తున్నాయి. బ్యాక్లాగ్ ఖాళీలను భర్తీ చేసి ఇటీవలే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోరారు. సమైక్య తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ అయిన మహేశ్వర్ రాజ్ ఈ మేరకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు మరియు నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తూ సోమవారం ఒక లేఖ అయితే రాశారు. ముందుగా దేశవ్యాప్తంగా అన్ని కులాలు మతాల వారీగా ఉన్న జనాభాను అయితే లెక్కింపు చేపట్టాలని, ఆ వెంటనే రిజర్వేషన్లు పెంచి బ్యాక్లాగ్ పోస్టులను కూడా భర్తీ చేయాలని ఆయన అయితే కోరారు ప్రభుత్వం. తర్వాత చూసినట్లయితే ఈనాడులో వచ్చిన ఈ యొక్క అప్డేట్ డిపిఓ ఎంపీడీఓల పోస్టుల తాత్కాలిక భర్తీ అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న జిల్లా పంచాయతీ అధికారులు, డిపిఓలు, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, ఎంపీడీఓలు పోస్టులకు కింది స్థాయి అధికారులతో తాత్కాలికంగా భర్తీ చేయాలని పంచాయతీరాజ్ శాఖ అయితే నిర్ణయించింది. స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా రాష్ట్ర ఎన్నికల సంఘాల ఆదేశాల మేరకు డివిజన్ స్థాయి పంచాయతీ అధికారులు డిఎల్పిఓలను డిపిఓలుగా, మండల పంచాయతీ అధికారులు ఎంపీఓలను సూపరింటెండెంట్లుగా, ఎంపీడీఓలుగా నియమించే ప్రక్రియ అయితే చేపట్టింది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే భారతదేశంలో తొలి facial payment system smile pay అంటూ రావడం అయితే జరిగింది.
భారతదేశంలో తొలిసారిగా ఫేషియల్ పేమెంట్ సిస్టమ్ స్మైల్ పేను ఫెడరల్ బ్యాంక్ అయితే ఆవిష్కరించింది. ఇలాంటి సరికొత్త సర్వీస్ని పరిచయం చేసిన తొలి బ్యాంకుగా ఫెడరల్ బ్యాంక్ అయితే నిలిచింది. రిలయన్స్ రిటైల్ అనన్య బిర్లాకు చెందిన ఇండిపెండెంట్ మైక్రో ఫైనాన్స్ ద్వారా కొన్ని ఎంపిక చేసిన శాఖల్లో దీని వినియోగం ఇప్పటికే ప్రారంభమైంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూసినట్లయితే వ్యవసాయ రంగంలో 7 కొత్త పథకాలు కేంద్ర కేబినెట్ నిర్ణయం అంటూ రావడం అయితే జరిగింది. మరి వ్యవసాయ అనుబంధ రంగాల అభివృద్ధి కోసం 7 కొత్త కార్యక్రమాలను అమలు చేయాలని కేంద్రం అయితే నిర్ణయించింది. ఈ మేరకు సోమవారం కేంద్రం కేబినెట్ ఆమోదం కూడా తెలిపింది. దాదాపు దీనికోసం 14,000 కోట్లతో ఈ కార్యక్రమాలను అమలు చేయనుంది. ఇందులో డిజిటల్ వ్యవసాయ మిషన్కు 2,817 కోట్లు గాను, క్రాప్ సైన్స్కు 3,979 కోట్లను కేటాయించాలని నిర్ణయించింది. అయితే ముంబై ఇండోర్ మధ్య 18,036 కోట్లతో 309 కిలోమీటర్ల కొత్త రైల్వే లైన్ కూడా నిర్మాణానికి ఆమోదం అయితే తెలిపింది. అలాగే గుజరాత్లోని సనంద్లో 3,307 కోట్లతో సెమీ కండక్టర్ తయారీ కూడా ఈ యూనిట్ నిర్మాణానికి ఆమోదం అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కులగణన పిటిషన్ తిరస్కరించిన సుప్రీంకోర్టు అంటూ రావడం అయితే జరిగింది. వెనుకబడిన ఇతర అట్టడుగు వర్గాల సంక్షేమానికి సామాజిక, ఆర్థిక, కుల ఆధారితంగా జనాభా గణన చేయాలని కేంద్రానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ దాఖలైన పిటిషన్ని సోమవారం సుప్రీంకోర్టు అయితే తిరస్కరించింది. ఇది ప్రభుత్వ పరిధిలోని అంశమని పేర్కొంది. దీనిపై ఏం చేయాలి ఏంటి అనేది ప్రభుత్వ పరిధిలోని అంశం, విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి అని justice Hrishikesh Roy, justice SVN Bhat ధర్మాసనం అయితే పేర్కొంది. దీంతో పిటిషనర్ పి ప్రసాద్ నాయుడు తన పిటిషన్ అయితే వెనక్కి తీసుకున్నారు. మరొక అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సబ్మెరైన్ ఫ్లాగ్ ఆఫీసర్గా చందేగేవ్ అంటూ రావడం అయితే జరిగింది. ఇండియన్ నేవీలోని అన్ని తరగతుల సబ్మెరైన్లకు class authority, safety class authority కలిగిన సబ్మెరైన్స్ 18వ ఫ్లాగ్ ఆఫీసర్గా రియర్ అడ్మిరల్ చేతన్ సి చందేగేవ్ బాధ్యతలు అయితే స్వీకరించారు. ఆయన గత flag officer rear admiral K Venkataraman నుంచి బాధ్యతలు స్వీకరించినట్లు నేవీ వర్గాలు అయితే తెలిపాయి. నెక్స్ట్ చూసినట్లయితే 23వ లా కమిషన్ ఏర్పడటం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సోమవారం 23వ లా కమిషన్ ఏర్పాటు చేసింది. అయితే ఈ 3 ఏళ్ల కాల పరిమితితో దీన్ని ప్రకటించింది. 22వ లా కమిషన్ పదవీ కాలం ఆగస్టు 31న ముగియడంతో సోమవారం అర్ధరాత్రి కొత్త లా కమిషన్ ఏర్పాటు చేస్తూ కేంద్ర న్యాయశాఖ గెజిటెడ్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. అయితే ఒక కొత్త చైర్పర్సన్, మెంబర్ సెక్రటరీతో కలిపి 4 సభ్యులు ఉంటారని పేర్కొంది. వీరందరూ లా కమిషన్ పూర్తి కాల బాధ్యతలు నిర్వహిస్తారు. సుప్రీంకోర్టు మరియు హైకోర్టు న్యాయమూర్తులు 3 ఏళ్ల పాటు లేదా జడ్జీలుగా తమ పదవీ కాలం పూర్తయ్యే వరకు లా కమిషన్లో పూర్తి కాలపు సభ్యులుగా ఉంటారని వెల్లడించింది. న్యాయశాఖ కార్యదర్శి, శాసన వ్యవహారాల కార్యదర్శులు లా కమిషన్ ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా ఉంటారని కూడా తెలిపింది.
మరొక అప్డేట్ చూసినట్లయితే కీళ్ళవాతానికి హైడ్రోజెల్ చైనా శాస్త్రవేత్తల అభివృద్ధి అంటూ రావడం అయితే జరిగింది. అయితే కీళ్ళ నొప్పులు లేదా కీళ్ళవాతం అనేది ఇప్పుడు చాలా మంది ప్రపంచంలో అనేక మందితో ఈ సమస్యతో బాధపడుతున్నారు. 40 ఏళ్ళు దాటిన వాళ్ళకైతే ప్రతి ఒక్కళ్ళు ఈ సమస్య కనబడుతూ ఉంటుంది. అయితే కీళ్ళవాతంలో ఆస్టియో ఆర్థరైటిస్ అనే ఆరోగ్య సమస్యకు పరిష్కారం చూపే విధంగా అడ్వాన్స్డ్ లూబ్రికెంట్ చైనా శాస్త్రవేత్తలు అభివృద్ధి అయితే చేశారు. ఇది తాము తయారు చేసిన హైడ్రోజెల్ దెబ్బతిన్న మృదులాస్థి అనగా ఎముకలను గుజ్జుని కూడా టార్గెట్ చేసుకుని పనిచేస్తుంది అని దాన్ని తిరిగి పునరుద్ధరిస్తుందని మరి ఇది చైనీస్ అకాడమీ ఆఫ్ సైన్సెస్ అయితే తెలిపింది. మరి అంతేకాకుండా దీన్ని తీవ్రంగా కాకుండా కూడా ఈ వ్యాధిని అడ్డుకోవచ్చని అధ్యయనం చేసినట్టు తెలిపింది. అయితే ఇది షాంఘైలోని అడ్వాన్స్డ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చెందిన కొందరు పరిశోధకులు దీన్ని తయారు చేశారు. నెక్స్ట్ చూసినట్లయితే నందినికి గోల్డ్ అంటూ రావడం అయితే జరిగింది. నేషనల్ ఓపెన్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో తెలంగాణకు చెందిన అథ్లెటిక్స్ ఆగసాగర నందినికి గోల్డ్ మెడల్తో మెరిసింది. విమెన్స్ హెప్టాథ్లాన్లో తను బంగారు పతకం సాధించింది. 2 రోజుల పాటు సాగిన ఈ పోటీలో నందిని మొత్తంగా 5526 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. మరొక అప్డేట్ చూసినట్లయితే ఎస్బీఐ ఎండీగా రామ్మోహన్ రావు అంటూ రావడం అయితే జరిగింది. Financial Services Institution Bureau State Bank of managing director పదవికి తెలుగు వ్యక్తి అయిన రామ్మోహన్ రావు అమరును సిఫార్సు చేసింది. ఆయన ప్రస్తుతం బ్యాంక్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. అయితే బ్యాంక్ చైర్మన్గా శ్రీనివాస్ శెట్టిని నియమించడం వలన ఏర్పడిన ఈ ఖాళీని భర్తీ చేయడానికి అయితే ఈయనని నియమించారు. మరొక అప్డేట్ మనం చూసినట్లయితే రెన్యూవబుల్ ఎనర్జీలో విశాఖ పోర్టు టాప్ అంటూ రావడం అయితే జరిగింది. పునరుత్పాదక ఇంధన వనరుల వినియోగంలో విశాఖపట్నం పోర్టు అథారిటీ టాప్లో అయితే నిలిచింది. ఆ తర్వాతి స్థానాల్లో చూసినట్లయితే విఓ చిదంబరం పోర్టు, ఆ తదుపరి కామరాజన్ పోర్టు, తదుపరి న్యూ మంగళూరు ముంబై, తదుపరి జవహర్లాల్ నెహ్రూ పోర్టు, దీన్ దయాళ్ పోర్టులు అయితే ఉన్నాయి. కేంద్రం చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ, బ్లూ ఎకనామిక్ లక్ష్యాన్ని సాధించేందుకు విపిఐ పలు కార్యక్రమాలను అయితే అమలు చేసింది. సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటుతో పాటు విశాఖ పరిసర ప్రాంతాల్లో కూడా మిలియన్ మొక్కలను నాటేందుకు ప్రణాళిక అయితే రూపొందించింది. మొక్కలు నాటడం వలన మనకు ఆరోగ్యం మరియు అన్ని వాతావరణం పర్యావరణాన్ని కూడా మనం రక్షించుకోవచ్చు అనమాట. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క మొక్కలు కూడా నాటవాలి. కాలుష్య నివారణకు సిఎన్జి బస్సులను ఏర్పాటు చేసింది. విశాఖలో కార్బన్ ఉద్గారాలను 0% తీసుకురావడానికి విశేషంగా అయితే కృషి చేస్తుంది. మరొక అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఆమెకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది తెలంగాణ హైకోర్టు అంటూ రావడం అయితే జరిగింది. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై పిటిషన్ ప్రాథమిక దశలోనే కొట్టివేత అయితే జరిగింది. దివ్యాంగులకు రిజర్వేషన్లపై వ్యాఖ్యలు చేసిన ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకోవాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను ప్రాథమిక దశలోనే తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. స్మితా సబర్వాల్ వ్యాఖ్యలపై ఎవరి హక్కులకు భంగం కలగలేదని, వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తం చేసే భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఆమెకు ఉందని వ్యాఖ్యానించింది. దీనిపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమని పేర్కొంది. దివ్యాంగులకు రిజర్వేషన్ల కల్పనపై జూలై 21న ఎక్స్ వేదికగా వ్యాఖ్యలు చేసిన అధికారి స్మితా సబర్వాల్పై చర్యలు తీసుకునేలా ఆదేశాలు జారీ చేయాలంటూ దాఖలైన వ్యాజ్యంపై హైకోర్టు ఈ తీర్పునైతే కొట్టివేసింది.
అయితే ఈ మన రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో 19 ఆర్టికల్ ఏలో 1 ఏలో ఈ పౌరులకు భావ ప్రకటన, స్వేచ్ఛ ప్రకటన అయితే ప్రసాదించింది భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి కూడా. మరొక అప్డేట్ చూసినట్లయితే మోత మోగింది, ఇండియాకు ఒకే రోజు 7 పతకాలు అంటూ రావడం అయితే జరిగింది. జువెలిన్ త్రోయర్ సుమిత్కి, షట్టర్ నితేష్కు గోల్డ్ అయితే లభించింది. రజతాలు తెచ్చిన సుహాస్, తులసి మేతి యోగేష్ మరియు శీతల్ రాకేష్ జోడికి మనీషాకు కాంస్యాలు అయితే లభించాయి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ చూసినట్లయితే సిబిఐ దర్యాప్తు పూర్తయినా కూడా 6,900 కేసులు కోర్టుల్లోనే పెండింగ్ ఉన్నట్టు తెలిసింది. వీటిలో 361 కేసులు 20 ఏళ్లుగా విచారణకు ఎదురుచూపు చూస్తున్నట్లు సిబిఎస్ వార్షిక నివేదికలో దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు అయితే తెలియజేసింది. కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దర్యాప్తు చేసిన 6,900 పైగా అవినీతి కేసులు వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి. ఇందులో 361 కేసులు ఏకంగా 20 ఏళ్ల పాటు కోర్టులోనే ములుగుతున్నాయని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ తన వార్షిక నివేదికలో అయితే ఈ దిగ్భ్రాంతికర నిజాలను అయితే వెల్లడించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని ఈ వీడియోలో. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.